హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే దొండకాయ rotipachadi అండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. రోట్లో రుబ్బడం వల్ల ఏంటో కానండి, ఇదే ప్రాసెస్ రోల్ లేకుండా మిక్సీలో కూడా ఎలా చేసుకోవాలో నేనైతే కనుక ఈ వీడియోలో చెప్తానండి. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టేసుకున్నాను. అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక, అలా ఆయిల్ మరిగినాక ఇందులో అయితే నేను వాడుతున్నాను పండు మిరపకాయలు అండి. పండు మిరపకాయలు అయితే కనుక టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, మంచి కలర్తో వస్తుంది. ఒకవేళ పండు మిరపకాయలు లేకపోతే మామూలు పచ్చిమిర్చి ఉంటుంది కదా, దాన్నే మీ కారంకి తగ్గ మీరు వాడుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అంటే పండుమిర్చి వేగిన తర్వాత కొన్ని వెల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక 2 ఇంచుల అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఇలా ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులతో ఈ dondakayapachadi ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉందండి. మరి రోట్లో రుబ్బడం వల్ల లేకపోతే నువ్వులు యాడ్ చేయడం వల్ల పచ్చడి అయితే మాత్రం సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేసేయండి. ఇలా ఇవన్నీ ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుని దీన్ని అయితే కనుక ఒక పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ అదే కళాయిలో మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయినాక మరిగినాక ఇందులో 1 స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. వేసుకొని ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ముందుగా కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్నాను పావు కేజీ దొండకాయల వరకు తీసుకున్నానండి. కాస్త లైట్గా పండినా కానీ ఏం పర్వాలేదండి, పచ్చడికైతే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకొని దీన్ని కుక్ చేసుకోండి. మనకు దొండకాయలు బాగా కుక్ అవ్వాలండి. ఇలా కుక్ అయితే కనుక ఎంత బాగా కుక్ అయితే పచ్చడి అనేది అంత టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగా చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా కుక్ చేసుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఫ్రై కుక్ అయిపోయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటాలను ముక్కలుగా కోసేసి అలాగే ఒక చిన్న చింతపండును అయితే వేసుకున్నానండి. చింతపండును వేసుకోవడం వల్ల ఈ పచ్చడి భలే టేస్టీగా ఉంటుందండి, స్కిప్ చేయకండి. వీటిని అయితే కనుక వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోండి. ఇలా ఈ లోపు మనకి టమాటా బాగా కుక్ అవుతుంది. అలాగే మనం వేసుకున్న దొండకాయలు కూడా చాలా బాగా కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, మరి కాసేపు కుక్ చేసుకుందాము. కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే ఈ స్టేజ్లో వరకు మనము దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటేనే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందండి. గ్రైండర్లో అయినా కానీ, మిక్సీలో కానీ, రోట్లో కానీ. రోటి పచ్చడి అంటే ఇంకా టేస్ట్ అయితే అదిరిపోద్ది కదండి. అసలు ఇన్నాళ్ళు పాత రోజుల్లో అదే రోటి పచ్చళ్ళు తినేవారు. ఇప్పుడు అంతా మనకి మిక్సీలు గ్రైండర్లు వచ్చేయటం వల్ల అవేమీ వాడట్లేదు కదా. కానీ నేనైతే మొన్న మొన్ననే కొన్నాను కదా, నా వీడియోలు చూసిన వాళ్ళకైతే అర్థమవుతూ ఉంటుంది. ఇంతకు ముందునే రోళ్ళు అయితే శుభ్రం చేసి పెట్టుకున్నాను. అందులో అయితే కనుక నేను ముందుగా ఫ్రై చేసుకున్నాను కదా నువ్వులు, అలాగే పచ్చిమిర్చి అవన్నింటినీ కూడా ఫస్ట్ అయితే కనుక రుబ్బుకోవాలి. ఇవి కచ్చా కచ్చాగా అయిన తర్వాత మాత్రమే మనము దొండకాయనైతే వేసుకోవాలి. ఫస్ట్ దొండకాయ వేసుకుంటే మనం వేసే నువ్వులు అనేవి అస్సలు నలగవండి. అందుకని చెప్పేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఫస్ట్ పేస్ట్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, మరి మెత్తగా అవ్వలేదు, అలా అని మరి బదలుగా ఏమీ లేదు. అయిన తర్వాత ఇప్పుడైతే కనుక దొండకాయ ముక్కలను కూడా వేసేసి, కొత్త రోలు అవ్వటం వల్ల ఏమో కానండి చాలా వేగంగా నలిగిపోతుంది. అయినా కానీ పప్పులు అవి అయితే కనుక లేట్ అవుతుంది కానండి, పచ్చళ్ళు అయితే చాలా వేగంగా నలిగిపోద్ది. మీకు ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఎలాంటి డౌటు లేకుండా తీసుకోండి. ఈ మాత్రం సైజ్ అయితే మనకి సరిపోద్ది ఇంట్లో అయితే. అదే పప్పులు అవి రుబ్బాలి అనుకుంటే మాత్రం కాస్త పెద్దది తీసుకోవాలి. చూసారు కదా, అంతా ఆ లోన వేసిస్తే అండి అంతా నలిగిపోయి బయటకు వస్తుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇన్ని రోజులు నేనేమనుకున్నానంటే రుబ్బగలమో లేదో, ఎందుకులే రోలు కొనడం, కానీ నాకు రోలు అంటే చాలా ఇష్టం, రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం. కానీ ఫైనల్గా అయితే కొన్నాను. కానీ కొన్నదానికి నాకైతే వర్త్ అనిపించిందండి. చూసారు కదా ఎంత బాగా నలిగిపోయిందో. ఇలా నలిగిపోయిన తర్వాత ఇందులో అయితే కనుక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని అంటే ముక్కలుగా కోసేసి వేసుకోండి. కానీ అది ఏంటంటే కంప్లీట్గా నలగకూడదు, మనకి ఆనియన్ అనేది అక్కడక్కడ కనిపిస్తూ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. అంటే పచ్చడికి ఫైనల్గా ఇలా మొత్తం అంతా కచ్చా కచ్చాగా రుబ్బేసుకోండి, మరి ఫుల్గా కాకుండా. ఇలా రుబ్బుకున్న తర్వాత దీన్ని అయితే కనుక ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ప్లేట్లోకి తీసుకొని అప్పుడు తాలింపు అనేది రెడీ చేసుకుందాము. నెక్స్ట్ అయితే కనుక మీకు ఇంకొక విషయం ఏం తెలియజేస్తున్నానండి, మన యూట్యూబ్ ఛానల్కి అయితే కనుక మానిటైజేషన్ అయిపోయింది, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. అలాగే నెక్స్ట్ మనీ కూడా ఫస్ట్ పేమెంట్ కూడా వచ్చింది కదా, దాన్ని కూడా అప్లోడ్ చేశాను. మీరు ఎవరైనా ఇంతవరకు చూడకపోతే కనుక ప్లీజ్ అండి చూడండి ఆ వీడియోస్ని కూడా మన ఛానల్లోకి వెళ్ళి. అలాగే ఎంత వచ్చింది ఏంటి అవన్నీ కూడా మన ఛానల్కి ఇంతవరకు మీరు అందరూ సబ్స్క్రైబ్ అయిపోయి ఉంటే కనుక thank you so much అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, మంచి మంచి వీడియోస్ని అయితే కనుక పోస్ట్ చేస్తూ ఉంటాను. ఫైనల్గా పచ్చడి అయితే నలిగిపోయింది. మా వారితో నేను మాట్లాడుకుంటూ ఇలా రుబ్బేసుకున్నానండి. టైంపాస్కి టైంపాస్ అయిపోతుంది, అలాగే పచ్చడి కూడా చాలా టేస్టీగా అయితే రెడీ అవుతుంది. అయిపోయింది కదా, దీన్ని అయితే కనుక ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. తీసుకొని ఆల్రెడీ తాలింపుని అనేది రెడీ చేసి పెట్టుకున్నానండి. రెడీ చేసి పెట్టుకున్న తాలింపునైతే కనుక మనం పచ్చడి తీసుకున్న బౌల్లోకి అయితే వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తాలింపు లేకపోయినా బాగుంటుందండి, కానీ తాలింపు ఉంటే మరి కాస్త టేస్ట్ అనేది పెరుగుతుంది కదా అని చెప్పేసి నేనైతే తాలింపుని వేసుకున్నాను. చూసారు కదా, ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ dondakayapachadi రెడీ. మీరు కూడా ట్రై చేసి పచ్చడి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి.